నా పేరు శేఖర్, కేసముద్రం, అమీనాపురం, కిసాన్ ఫర్టిలైజర్. ఈ వెరైటీ వచ్చి కర్షక్ క్రాప్ సైన్స్ వారి సూపర్ టైగర్ వెరైటీ. ఇది వచ్చేసి కాయలు అనేది దగ్గర దగ్గర పడుతుంది. అదేవిధంగా సెకండ్ క్రాప్ కూడా వస్తుంది. ఎకరానికి వచ్చేసి 35 క్వింటాల నుంచి 40 క్వింటాల వరకు రావచ్చు. సైజు కూడా మంచిగా ఉన్నది, కాయ సైజు మంచిగా ఉన్నది, మచ్చలు గిచ్చలు లేవు. ఈ వెరైటీ అనేది రైతు సోదరులు అందరూ వేసుకోవచ్చు. చెట్టు ఎదుగుదల అనేది మంచిగా ఉన్నది, ఏ రోగం లేదు ఇంతవరకు. గనుపులు దగ్గర దగ్గర ఉన్నాయి, కొమ్మలు దగ్గర దగ్గర ఉన్నాయి. వెరైటీ అనేది బాగున్నది, హైట్ ఉన్నది బాగా, కలర్ రెడ్గా మంచిగా ఉన్నది, కాయ కలరు అన్నిటికంటే పోల్చుకుంటే మంచిగా ఉన్నది. విత్తన శాతం 100 గింజలు ఉంటుంది. సుమారు వచ్చేసి 4 కేజీల దాకా రావచ్చు. చెట్టుకు 4 కేజీలు, ఎకరానికి 35 క్వింటాలు, 35 నుంచి 40 క్వింటాల దాకా వచ్చు. Simple. Definitely Karshak crop science అనేది సూపర్ టైగర్ వెరైటీ కంపల్సరీ వేసుకోగలరని నా యొక్క సూచన. మీకు ఈ వెరైటీ ఎలా అనిపించింది సార్?
పోయిన సంవత్సరం ఉన్నాయి, ఈ రేటు బాగుంది. కాపు కానీ ఏదైనా ఓకే, బాగాలేదు, పర్వాలేదు. ఇది ఎదుగుదల కానీ దగ్గర కనుపు కాపు మంచిగా కాసింది, సైజు కూడా బాగుంది, కలర్ బాగుంది.
చెట్టుకు 5 కేజీ పైన పైన.
వేరే సీడ్ నుంచి ఈ సీడ్ ఎలా?
ఏరే సీడ్ కన్నా ఈ సీడ్ మంచి సీడు, కాయ బాగా కాసింది. పక్క తోటలు చూసి కూడా రైతులు గమనించవచ్చు, పక్క తోటలు ఎలా ఉన్నాయి, ఈ తోట ఎలా ఉన్నది అనేది కూడా చూసుకోవచ్చు.
ఓకే, రైతు సోదరులు ఇప్పుడు మన రైతు ద్వారానే విన్నారు కదా, ఈ యొక్క వెరైటీని అందరూ వేసుకోగలరని నా యొక్క మనవి.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు బానోతు భాస్కర్. నేను చూడడానికి వచ్చాను ఇక్కడికి. మాది కేసముద్రం మండలం, కల్వల గ్రామం. సూపర్ టైగర్ చాలా బాగుంది క్రాప్, చూడడానికి వచ్చాను. ఇట్లాంటి రైతులు ఇట్లాంటి పంట వేసుకుంటే దాదాపు 30 నుంచి 30 క్వింటాల ఎబో తీయొచ్చు, రైతు లాభం పొందొచ్చు. లాభం వేరే seeds కూడా చూసిన చాలా అసలు బాగలేదు. ఇక్కడ చూస్తే సూపర్ ఉంది సీడ్ అయితే. కాయ పొడుగున్నది, ఎర్రగా ఉన్నది, చాలా బాగుంది తోట అయితే. చాలా చాలా బాగుంది తోట అయితే. ఒక చెట్టుకు దాకా 3 నుంచి 4 కిలోల దాకా వెళ్తుంది ఎండుకాయ. కాబట్టి ఇట్లాంటి కర్షక వారి సూపర్ సీడ్ వేసుకుంటే రైతులు లాభం పొందుతారు. ఇట్లాంటి పంటను వేసుకోవాలని నేను రైతు సోదరులందరినీ కోరుకుంటున్నాను.